అంతేకాదు సత్వగుణంలో ఇంకో ప్రమాదం ఉంది, చాదస్తం పెరగకూడదు. కార్తీక మాసం వస్తుందమ్మా చెబుతున్నా, అందుకనే దీపం పెట్టుకో కావాలంటే. అంతేగాని ఇంకా ఇవాళ పెట్టలేకపోయా ఏమవదు, నువ్వు కంగారు పడకు, ఇంకోటి పెట్టుకుంటాను, బెంగట్టేసుకోక. అది క్రమశిక్షణ కోసం పెట్టిన వ్యవహారం. ఇంకా దాంట్లో మళ్ళీ ఆవు నేతితో అయితే ఓ పుణ్యం, గేదె నేతితో అయితే ఓ పుణ్యం, ఆముదంతో అయితే ఓ పుణ్యం అని రైస్ మిల్ లెక్కలు, బియ్యం లెక్కలు అంటారు. ఈ లెక్కలు వేయకూడదు. నూనెలను బట్టి, నేతులను బట్టి, దీపాల సంఖ్యను బట్టి పుణ్యాలు ఉండవు. దీపం కేవలం వెలుగునిస్తుంది. ఆ దీపం నీ గుండెల్లో పెట్టాలి. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపం ఉంది, అదే దైవం. ఆ గుండెల్లో ఉన్న దీపాన్ని వెలిగించగలగాలి. అందుకే బ్రాహ్మణులు దీపారాధన చేసేటప్పుడు శ్లోకం చదువుతారు. సాధ్యం త్రివర్త సంయుక్తం వన్యనా యోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం. మూడు లోకాల్లోనూ ఉండే చీకటిని హరించే దీపానికి నమస్కారం. దాని అర్థం ఏంటంటే మూడు లోకాల్లో ఉండే చీకటిని పోగొట్టాలి.